హాయ్ అండి, బనానా అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బనానా అంటే ఫేవరెట్ ఫ్రూట్ అయిపోతుంది. కానీ మనం బనానా తేగానే రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండవు. కానీ బనానా రోజు మనమైతే డైలీ తినే ఫ్రూట్లలో ఒకటిగా తింటూ ఉంటాము. అలాంటప్పుడు బనానా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొన్ని టిప్స్ పాటించితే బనానానైతే ఎక్కువ రోజులు పండకుండా నిల్వ ఉంటాయి, పాడవకుండా. ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, బనానా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూడండి, బనానాను మంచిగా తేగానే ఉప్పు నీళ్ళల్లో మంచిగా కడిగేసి తడి లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత బనానాని మనమైతే పెట్టేటప్పుడు ఇలా పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల మనకైతే ఈ వెనక భాగం అనేది ప్లేటుకు కానీ బేసుకు అంటుకుపోయి తొందరగా నల్లపడిపోయి మెత్తపడుతూ ఉంటాయి. బోర్లా పెట్టడం వల్ల మనకి బనానా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అసలు వెనక్కి సైడ్ తిప్పి మాత్రం అస్సలు పెట్టకండి, తొందరగా పాడైపోతాయి. బోర్లా పెట్టి ఇలా దీన్ని మొదళ్ళు ఉంటాయి కదా, కొసలు అంటారు, మొదళ్ళు అంటారు, వాటిని కవర్ చేస్తూ మనం ఒక టిష్యూ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ చుట్టి పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే మనకైతే బనానా ఎక్కువ రోజులు బాగుంటాయి. తొందరగా బాగా పండిపోకుండా మంచిగా మనం తినేటట్టు ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. మనం కావాలనుకున్నప్పుడు ఓపెన్ చేసి బనానా తీసేసుకొని మళ్ళీ ఇలా ప్యాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక టిప్ అయితే ఫాలో అవ్వండి. బనానా పైన క్లాత్ కానీ పేపర్ కానీ న్యూ ఇలా టిష్యూ పేపర్స్ కానీ వేసేసి, బనానా బాగా పచ్చిగా ఉంటే ఇలా చేయండి. టిష్యూ పేపర్ కానీ వేసేసి వాటిపైన కొంచెం నీళ్లు స్ప్రింకిల్ చేసేసి ఇలా పెట్టేసినామంటే మనకి బనానా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, తొందరగా బాగా మాగిపోవు. అలాగే మనం బాగా పండినప్పుడు బనానాను పిల్లలకి స్నాక్స్ పెట్టాలనుకుంటే ఇలా తుంపేస్తే మొత్తం కాడలు ఊడిపోతాయి. కాడలు ఊడిపోయిన బనానా స్నాక్స్ పెట్టడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మేడమ్స్ యాక్సెప్ట్ చేయరు. అలా కాకుండా ఉండాలంటే మనం తేగానే బనానాను ఇలా సపరేట్ చేసేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడైతే మనకు కాడలతో సహా వస్తాయి. అలా చేయటం వల్ల బనానా తొందరగా పండవు, బాగుంటాయి. ఇలా సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లో కానీ దేంట్లోనైనా పెట్టేసుకుంటే మనకు ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. అలాగే ఫ్రూట్స్ పైన ఎక్కువ చీకటీగలు వాలుతూ ఉంటాయి. ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దానికి ఒక బాల్ లాగా చేసేసి దానిపైన కొంచెం డెట్టాలు పోసేసి ఇలా మిడిల్లో పెట్టేసినామంటే మనకు చీకటీగలు అనేవి రావు. ఫ్రూట్స్కి మాత్రం తగలకుండా పెట్టుకోవాలి డెట్టాల్ని, ఎందుకంటే మళ్ళీ మనం అది నోట్లోకి పోతుంది కాబట్టి జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. అలాగే బనానాని ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా నల్లబడిపోతాయి, తొందరగా పండిపోతాయి. ఏ ఫ్రూట్స్నైనా ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఉంటేనే హెల్త్కి చాలా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి.